హాయ్ అండి, అందరికీ నమస్తే. నువ్వు నీకోసం బతుకుతున్నావా, ఇతరుల కోసం బతుకుతున్నావా? ఈ విషయం నీకు ఖచ్చితంగా తెలిసి ఉండాలండి. ఎందుకో తెలుసా? జీవిత ప్రయాణం ఎంత విచిత్రంగా ఉంటుందో మనం అస్సలు ఊహించలేం. బాల్యంలో గడిపిన ప్రతిరోజు ఒక కొత్త పుస్తకంలా ఉంటుంది. ఆ రోజుల్లో మనం చేసేది తప్పో ఒప్పో తెలియని ఆ అల్లరి మనకి ఎప్పటికీ గుర్తుండిపోతుంది కదా. అదే యవ్వనంలోకి రాగానే చదువు, ఆశయాలంటూ పరిగెత్తి పెళ్ళి అనే ఒక చదరంగంలో చిక్కుకుని పిల్లలు, బాధ్యతలు అంటూ జీవితంలో అందరికంటే నా కుటుంబాన్ని బాగా చూసుకోవాలనే ఆరాటంతో ఆడంబరాలకు పోయి జీవితంలో మన కోసం కంటే పక్క వాళ్ళ కోసం బతకడమే కదా చాలా విచిత్రంగా ఉంటుంది. చివరికి మన కోసం మనం బతకడం మర్చిపోయి ఇతరుల కోసం బతుకుతున్నాం. ఈ విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి మన కోసం మనం బతకదాం, ఇతరుల కోసం ఏమైతే మనకెందుకు? నిజమే కదా. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయొచ్చు కదా. Thank you.